బాస్, సెకండ్ టెస్ట్ మ్యాచ్లో కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ లాగే టీమిండియా చెత్తగా ఆడింది, చిత్తుగా ఓడింది. దీంతో రెండు మ్యాచ్ల సిరీస్ కూడా చేజార్చుకుంది. మరి ఈ దారుణ ఓటమికి ఎవరెవరు కారణమో ఇప్పుడు మాట్లాడుకుందాం. బాస్, ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఓడింది జస్ట్ 124 పరుగుల టార్గెట్ని ఛేదించలేక. ఇక సెకండ్ టెస్ట్ మ్యాచ్లో అయితే ఏకంగా 500+ టార్గెట్. ఇంత పెద్ద టార్గెట్ని ఛేదిస్తారని ఎవరనుకుంటారు చెప్పండి? ఆల్మోస్ట్ అందరికీ అర్థమైంది టీమిండియా ఓడిపోతుందని. బట్ ఇంత చెత్తగా ఆడా, ఇంత దారుణంగా ఆడా, సౌత్ ఆఫ్రికా బౌలర్స్ ముందు మోకరిల్లి ఓడిపోతారనైతే అస్సలు ఊహించలేదు బాస్. అవమానం, చాలా చాలా అవమానకర రీతిలో సౌత్ ఆఫ్రికా మనల్ని చిత్తు చిత్తుగా ఓడించేసింది. సిరీస్ని 2-0తో చేజిక్కించుకుంది. మరి ఈ ఓటమికి గల అసలు కారకులు ఎవరో తెలుసుకునే ముందు మ్యాచ్ ఎలా జరిగిందో చూద్దాం. ఫస్ట్ సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ చేసి ఏకంగా 489 పరుగుల భారీ స్కోర్ చేసింది. 489 అంటే ఆల్మోస్ట్ 500 రన్స్ చేసింది బాస్. యాక్చువల్గా బాస్, ఒక టైంలో 246 పరుగులకే 6 వికెట్స్ కోల్పోయింది సౌత్ ఆఫ్రికా. కానీ అక్కడి నుండి లోయర్ ఆర్డర్ బ్యాటర్స్ చితక్కొట్టి ఏకంగా 489 పరుగుల వరకు లాక్కెళ్లారు. అంటే అంత అద్భుతంగా కాదు కాదు అత్యద్భుతంగా బౌలింగ్ చేశారు మన బౌలర్స్. ఇక దానికి బదులుగా మన టీం ఎంత స్కోర్ చేసింది? జస్ట్ 201 పరుగులకే ఆల్అవుట్. మన ఇన్నింగ్స్ ముగిశాక కుల్దీప్ యాదవ్ అన్నాడు పిచ్ ఒక రోడ్డులా ఉందని. అలాంటి వికెట్ పైన కూడా మన వాళ్ళు 201 పరుగులకే ఆల్అవుట్ అయిపోయారు. South Africa lower order batters 246 నుండి 489 పరుగుల వరకు తెస్తే, అంటే వాళ్ళే 243 రన్స్ జోడిస్తే మన టీం అంతా కలిసి చేసింది జస్ట్ 201 రన్స్. అంటే ఇక ఎక్కడ ఇజ్జత్ మిగిల్చారు బాస్ టీమిండియాది. అంతేకాదు బాస్, మన వాళ్ళు కింద మీద పడి 201 రన్స్ చేశారు కదా. ఈసారి సౌత్ ఆఫ్రికా అదే పిచ్పై సెకండ్ ఇన్నింగ్స్లో 260 రన్స్ చేసింది. ఎన్ని వికెట్లు కోల్పోయి? జస్ట్ 5 వికెట్లు కోల్పోయి. అంటే వారు బ్యాటింగ్ పూర్తిగా చేస్తుంటే మళ్ళీ 500 రన్స్ బాధేసేవాళ్ళు. కానీ 260 రన్స్ దగ్గర డిక్లేర్ చేశారు. దీంతో 549 పరుగుల అతి పెద్ద టార్గెట్ మన ముందుంచారు. యాక్చువల్గా ఈ టార్గెట్ మనకిచ్చి సవాల్ విసిరారు. మీరు ఎలాగూ ఈ టార్గెట్ని ఛేదించలేరు, కొంచెం మీ బ్యాటింగ్ సత్తా ఏంటో చూపించి కనీసం డ్రాగా ముగించే దమ్ముందా అని. మరి మన బ్యాటర్స్ దగ్గర అంత దమ్ముందా బాస్? లేదు, నిజంగానే లేదు. ఎందుకంటే టీంలో సగం T20 ప్లేయర్సే. వీరికి టెస్ట్ మ్యాచ్ ఎలా ఆడాలో, ఎలా క్రీజ్లో పాతుకుపోవాలో తెలియదు. ఇక తెలిసిన వారు కూడా చెత్త షాట్స్ ఆడి పెవిలియన్కి క్యూ కడితే ఇక ఎలా నిలబడగలరు బాస్? ఈ మ్యాచ్లో గెలుపు కోసం కాదు బాస్, కనీసం డ్రా కోసమైనా ప్రయత్నం చేయలేక ఓడిపోయారు. సౌత్ ఆఫ్రికా విసిరిన సవాల్ని ఎదుర్కోలేక చిత్తు చిత్తుగా ఓడారు. చెప్పాలంటే ఇండియన్ క్రికెట్ హిస్టరీలోనే ఇది అతిపెద్ద ఓటమి. మన టీం సెకండ్ ఇన్నింగ్స్లో కేవలం 140 పరుగులకే ఆలౌట్ అయి ఏకంగా 408 పరుగుల భారీ తేడాతో ఓడిపోయారు. నిజంగా ఇది సిగ్గుచేటు. ఒక టీం మన ఇంటికొచ్చి మన ఫ్యాన్స్ ముందు మనల్ని ఇంత దారుణంగా ఓడించడం నిజంగానే సిగ్గుచేటు. మరి ఈ ఓటమికి కారకులు ఎవరో ఒక్కొక్కరి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ yashasvi jaiswal. ఫస్ట్ ఇన్నింగ్స్లో 58 రన్స్తో పర్లేదనిపించి సెకండ్ ఇన్నింగ్స్లో 13 పరుగులకే అవుట్ అయి మన ఓటమికి కారణమయ్యాడు. రెండు ఇన్నింగ్స్లలో చేసింది కేవలం 71 రన్స్. ఇక నెక్స్ట్ kl rahul. First ఇన్నింగ్స్లో 22, సెకండ్ ఇన్నింగ్స్లో 6 పరుగులే. అంటే రెండు ఇన్నింగ్స్లు కలిపి 28 రన్సే చేసి మన ఓటమికి కారణమయ్యాడు. ఒక ఎక్స్పీరియన్స్ ప్లేయర్ నుండి ఇలాంటి చెత్త ప్రదర్శనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేం బాస్. నెక్స్ట్ sai sudharsan. ఫస్ట్ ఇన్నింగ్స్లో 15 రన్స్, సెకండ్ ఇన్నింగ్స్లో 14 రన్సే. అంటే మ్యాచ్ మొత్తం కేవలం 29 రన్స్ చేసి మనం ఓడిపోవడానికి కారణమయ్యాడు. ఇక dhruv jurel, ఈ సార్ గారి గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది బాస్. ఎందుకంటే ఈసారి ఫస్ట్ ఇన్నింగ్స్లో డకౌట్, సెకండ్ ఇన్నింగ్స్లో రెండే రెండు పరుగులు చేశాడు. జనరల్గా జురేల్ కీపింగ్ చేస్తాడు, కానీ ఈ మ్యాచ్లో పంత్ కీపింగ్ చేశాడు. అంటే ఒక బ్యాటర్గా ప్లేయింగ్ లెవెన్లోకి తెస్తే తను చేసింది ఎన్ని రన్స్ బాస్? రెండు ఇన్నింగ్స్లలో 2 రన్స్. నిజంగా సార్ మీరు చాలా గొప్ప బ్యాటర్. ఎంత గొప్ప బ్యాటర్ అంటే మీ బ్యాటింగ్ నైపుణ్యంతో టీమిండియాని ఓడించేంత గొప్ప బ్యాటర్. ఇక మనం ఓడిపోవడానికి మరో కారకుడు మన team captain the great Rishabh Pant. నిజంగా బాస్, రెండు ఇన్నింగ్స్లలో తన వికెట్ని చేజార్చుకున్న తీరు చాలా చాలా అసహనానికి గురిచేసింది బాస్. ఓపికగా క్రీజ్లో నిలబడి పాతుకు పోవాల్సింది పోయి అనవసరమైన చెత్త షాట్స్తో వికెట్ని చేజార్చుకున్న తీరు చాలా కోపం తెప్పించింది. పంత్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 7, సెకండ్ ఇన్నింగ్స్లో 13 రన్స్ మాత్రమే చేశాడు. ఒక కెప్టెనే ఇంత నిర్లక్ష్యంగా ఆడితే ఇక టీం ఎలా బాగా ఆడుతుంది బాస్ చెప్పండి. ఇక నెక్స్ట్ nitish reddy. ఒక ఆల్రౌండర్గా టీంలో స్థానం దక్కించుకొని పొడిచిందైతే ఏమీ, ఏమీ లేదు బాస్. బౌలింగ్లో ఒక్కటంటే ఒక్క వికెట్ దక్కించుకోలేదు. పోనీ బ్యాటింగ్లో ఏమైనా పొడిచాడా అంటే ఫస్ట్ ఇన్నింగ్స్లో 10 రన్స్, సెకండ్ ఇన్నింగ్స్లో అయితే అది కూడా లేదు. రన్స్ ఖాతా తెరవకుండానే డకౌట్ అయి పెవిలియన్ చేరాడు. ఇలా వీరంతా మన టీం చిత్తుగా ఓడిపోవడానికి కారకులే. వీరే కాదు బాస్, టీం మొత్తం చెత్త ప్రదర్శన చేసింది. ఈ ఓటమి బాధ్యత ప్రతి ఒక్కరిది, ఇంక్లూడింగ్ కోచ్తో సహా. అసలు ఇండియాకి వచ్చి ఇండియాని ఇంత దారుణంగా ఓడించడం ఏంటి బాస్? ఒకప్పుడు ఇండియాని ఇండియాలో ఓడించడం అసాధ్యం. అలాంటిది టీమిండియాకి ఎలాంటి దుస్థితి వచ్చేసింది బాస్? ఇలా కూడా జరుగుతుందని అస్సలు అస్సలు ఊహించలేదు. మరి ఈ దుస్థితికి అసలు కారకులెవరు? మీ ఒపీనియన్ చెప్పండి బాస్. నా ఒపీనియన్ అయితే ఫస్ట్ టెస్ట్ ఫార్మాట్ కోచ్గా గంభీర్ని తీసిపడేయండి. అప్పుడే టీమిండియా రాత మారుతుంది. లేదంటే ఇలాంటి దారుణ ఓటములే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్? కామెంట్ చేయండి. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you boss.